విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సప్తస్వరామృతజ్ఞానప్రదాయ గురవే నమః. రీశ్వరనందితశ్రుతితత్వాయ గురవే నమః. గమకధీభావరసలసితాయ గురవే నమః.
పెన్షన్ ఆఫీస్లో పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్న సందర్భంగా ఉపాధ్యాయులందరికీ కూడా ఉపాధ్యాయ దినోత్సవం తెలియజేస్తూ, ముఖ్యంగా సమాజ నిర్మాణానికి అన్ని రంగాలలో సేవలు అందిస్తున్నటువంటి డాక్టర్లు కానీ, లాయర్లు కానీ, పోలీసులు కానీ, వాళ్ళని తయారు చేసేటువంటి ఉపాధ్యాయులు దేశ సేవకు, దేశ నిర్మాణానికి అన్ని రంగాలలో తయారు చేస్తున్నటువంటి వారికి ఆదర్శంగా ఉన్నటువంటి, వారికి గురువైనటువంటి ఉపాధ్యాయులను ఈరోజు మనం సన్మానించుకోవడం మనకు గర్వకారణంగా ఉంది. అదేవిధంగా మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు ఉపాధ్యాయునిగా ఎన్నో సన్మానాన్ని పొందిన అనుభూతి ఈరోజు రిటైర్ అయిన తర్వాత గత కొన్ని సంవత్సరాలుగా సాయన్న సార్ చెప్పినట్టు ఎన్నో సంవత్సరాలు రిటైర్డ్గా ఉండి రిటైర్డ్ ఉపాధ్యాయులను గుర్తిస్తూ మీ అందరికీ సన్మానం చేస్తున్నందుకు నాకు గర్వకారణంగా ఉంది. ఇదే విధంగా గత సంవత్సరం కూడా ఉపాధ్యాయులను సన్మానించుకోవడం.
రాష్ట్రపతిగా సేవలు అందించి మన దేశానికి ఎంతో గర్వకారణంగా నిలిచినటువంటి మహానుభావుని యొక్క జ్ఞాపకార్థం మనము అతని యొక్క జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా మేము జరుపుకున్నాం. ఇది విశ్రాంత ఉద్యోగ సంఘంలో జరుపుకోవడము, దీనికి సహకరించినటువంటి మోహన్ దాస్ గారు పద్మశాలి సంఘం నుండి వచ్చి ఉపాధ్యాయ విశ్రాంత ఉద్యోగులకు, ముఖ్యంగా విశ్రాంత ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ఎక్కడ సన్మానం చేయరు. కానీ ఆయన మమ్మల్ని సన్మానం చేయడము మాకు ఎంతో గర్వకారణంగా అనిపించింది. ఎందుకంటే ఆయన యొక్క జ్ఞాపకాలు, ఆయన అంటే ఉపాధ్యాయులు అనే వాళ్ళు అతని యొక్క సర్వపల్లి రాధాకృష్ణన్ గారి దృష్టి లోపల అతను దేశ నిర్మాతలు అన్నాడు. దేశాన్ని అన్ని విధాల అభివృద్ధి చెందించడంలో ఉపాధ్యాయుల పాత్ర డాక్టర్లుగా కానివ్వండి, మన పోలీసులు కానివ్వండి, తర్వాత న్యాయవాదులు కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, వీళ్ళందరినీ తయారు చేసేటువంటి శక్తి ఒక ఉపాధ్యాయులకే ఉందని అతను భావించి తన జన్మదినాన్ని ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడము మా అందరికీ ఎంతో అభినందనీయం. కాబట్టి ఈ ఉద్దేశాన్ని గ్రహించి మన మోహన్ దాస్ గారు మా అందరికీ ఈ విధంగా సన్మానం చేయడము చాలా గర్వకారణంగా మేము భావిస్తున్నాం.
డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఉపాధ్యాయ దినోత్సవం ఈరోజు పెన్షన్ ఆఫీస్లో పట్టణ పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో నిర్వహించుకుంటున్న సందర్భంగా రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులకు వారి సేవలని గుర్తించి కొంతమందికి సన్మానం చేయడం జరిగింది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నప్పుడు వారు ఎన్నో సన్మానాలు పొందినప్పటికీ రిటైర్డ్ అయిన తర్వాత వారి యొక్క సేవల్ని మరొకసారి గుర్తు చేసుకుంటూ వారికి సేవల్ని గుర్తు చేసుకుంటూ సన్మానం చేయాలని ఒక ఉద్దేశంతో ఈరోజు వారికి సన్మానం చేయడం జరిగింది. సమాజ నిర్మాణానికి ఎన్నో రంగాలలో సేవలు చేస్తున్న ప్రముఖులైనటువంటి డాక్టర్లు కానివ్వండి, న్యాయవాదులు కానివ్వండి, పోలీసులని, వాళ్ళని తయారు చేస్తున్నటువంటి ఉపాధ్యాయులను ఈరోజు సన్మానించుకోవడం చాలా గర్వకారణంగా ఉంది. ఈ రిటైర్డ్ ఉపాధ్యాయులకు ప్రతిసారి కూడా మా తరపున చిన్న సన్మానాన్ని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రిటైర్డ్ అయినటువంటి ఉపాధ్యాయులు మరింత మీరు కూడా మీ యొక్క సేవలని గుర్తు చేసుకుంటూ సమాజ నిర్మాణానికి మీ వంతుగా సేవ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ.